ఇవాళ మనం మృగశిర నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. ఈ నక్షత్ర జాతకులు దేనైనా సాధించగలిగే గుణం కలిగిన వారు. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్నీ అర్థమవుతాయి. సగం చూసి వెళ్ళిపోతే అస్సలు మీకేమీ అర్థం కానట్టే. చివరి వరకు చూడండి, అన్నీ అర్థమవుతాయి. ఓం నమ శివాయ, శివాయ నమః. మృగశిర నక్షత్రం నామాక్షరాలు వేవో కాకి, ఘనము దేవగణము, జంతువు పాము, నక్షత్రాధిపతి చంద్రుడు, రాశి వృషభం స్థిర రాశి, రాశి అధిపతి శుక్రుడు, స్త్రీ గ్రహము తెలుపు రంగువాడు, బ్రాహ్మణ జాతి. వృషభం రాశిలో కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు అన్ని కలిపి వృషభ రాశి అవుతుంది. ఈ నక్షత్రం ముందు జన్మించిన వారు రూపలావణ్యంతో పాటు విశేషమైన జ్ఞానం, తెలివితేటలు, మాటకారితనం, ఆకర్షణ కలిగి ఉంటారు. మృగశిర 1, 2 పాదాలు వృషభ రాశికి, 3, 4 పాదాలు మిథున రాశికి చెందుతాయి. కాబట్టి సహజంగానే 1, 2 పాదములు వారి గుణాగుణములకు, 3, 4 పాదములు వారి గుణాగుణాలకు, జాతకాలకు స్వల్ప వ్యత్యాసం ఉంటుంది. మొత్తం మీద ఈ నక్షత్ర జాతకుల్ని అదృష్టవంతులుగా అని చెప్పుకోవచ్చు. వీరికి భోగభాగ్యములు ఎన్నడూ లోటు ఉండదు. వీరి కుటుంబ జీవనం, భార్య బిడ్డల పట్ల ఎనలేని ప్రేమ కలిగి ఉంటారు. భార్యను చాలా బాగా చూసుకుంటారు. పరువు ప్రతిష్టలకు ప్రాధాన్యత ఇస్తారు. ఆడంబరంగా జీవిస్తారు. నీచ సాంగత్యం, నీచ జీవితం వీరికి నచ్చదు. ఏ పనైనా సాధించుకోగల తెలివితేటలు వీరికి గొప్పగా కలిగి ఉంటారు. అందరికీ ఇష్టలుగా ఉంటారు. దైవభక్తి కూడా ఎక్కువే. తీర్థయాత్రలు చేస్తారు, దాన ధర్మాలు చేస్తుంటారు. పెద్దలంటే గౌరవం. వీరికి పెద్దలు, మిత్రులు, అధికారుల యొక్క సహకారం ఎప్పుడూ ఉంటుంది. ఆలోచించి తగిన నిర్ణయం తీసుకోకుండా ఏ పని చేయరు. మిత్రులను అవసరంలో ఆదుకుంటూ ఉంటారు. వీరు స్వాతంత్ర జీవనాన్ని కోరుకుంటారు. ఎవరిని నొప్పించరు. నొప్పించే మనస్తత్వం అస్సలు కాదు. ఉద్యోగం కన్నా వర్తక వ్యాపారాలు, కాంట్రాక్టర్లు మొదలైనవి వీరికి బాగా లభిస్తాయి. కళారంగంలో ఆసక్తి, అనుభవం ఉంటాయి. రచన, వ్యాసంగం, శాస్త్ర పరిశోధన, వ్యవసాయ రంగాల్లో రాణిస్తారు. ఎవరికీ తల వంచరు. ఇదే మృగశిర 3, 4 పాదాల వారి విషయానికి వస్తే వీరి స్వభావం భిన్నమైనది. వీరికి ఒకటి మించి ఆదాయ మార్గాలు ఉంటాయి. ధనదాయం బాగుండాలి కానీ ఉద్యోగం కానీ వృత్తి వ్యాపారాలు కానీ దేనికైనా వీరు సిద్ధమే. చాలా హుషారైన వారు. మాటకారితనం ఉంటుంది. ఏ విషయంలోనూ రాజీపడే తత్వం కాదు. మాట అనడానికైనా మాట పడడానికైనా సిద్ధమే. వినయ విధేయతలు ఎక్కువ. మాట పెలుసు, అంటే మొహం మీద కొట్టే టైపు. పరస్త్రీ వ్యామోహం ఉంటుంది. దానికి మట్టికి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. చూసారా, 1, 2 పాదాలలో పరస్త్రీ వ్యామోహం ఉండదు. 3, 4 పాదాలకు వచ్చేసరికి రాశి కూడా మారిపోయింది కాబట్టి పరస్త్రీ వ్యామోహం ఉంటుంది. పట్టుదల అధికం, పగ సాధించే నైజాం. అనుకూలంగా ఉండేవారికి ఉపకారాలు చేస్తారు, కానీ వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తారు. ఖర్చులు ఎక్కువ. ఆడంబర జీవితం అంటే ఇష్టం. సూటిపోటి మాటలతో ఎదుటివారిని నొప్పించకుండా ఆనందం పొందుతారు. కుటుంబ జీవనానికి అంతగా ప్రాధాన్యత ఇవ్వరు. దైవభక్తి కూడా తక్కువ. తరచు ప్రయాణాలు చేస్తారు. అయినప్పటికీ స్థిర చరాస్తులు సంపాదిస్తారు. రెండో కుటుంబం ఉన్న ఆశ్చర్యం లేదు. అంత గొప్ప నటులు. వీరు శృంగార ప్రియులు, చతురులై ఉంటారు. ఎవరిని లెక్క చేయని స్వభావం, నీచ సాంగత్యం ఉంటుంది. మొత్తం మీద నక్షత్రంలో పుట్టిన వారికి బాలరిష్టాలు కానీ నక్షత్ర దోషాలు కానీ లేవు.
కానీ ఒకటో పాదంలో జన్మించిన వారికి దోషం ఐదో సంవత్సరం వరకు ఉంటుంది. 3, 6, 9 సంవత్సరాలలో అనారోగ్యం, శరీర పీడ. రెండో పాదంలో జన్మించిన వారికి శని, శుక్ర, బుధ అంతర్దశలు దోషమైతే శనిలో మారకం ఉంటుంది, దాన్ని చూసుకోవాలి, అది కూడా దాటిపోతుంది. 18-27 సంవత్సరాల మధ్య విద్యాభ్యాసం, వివాహం, మార్పులు. 30 సంవత్సరాల లోపు స్థిరపడుట, 34-30 సంవత్సరాల లోపు అభివృద్ధి, గౌరవ ప్రతిష్టలు, వాహన యోగం. 39 నుంచి 40 సంవత్సరాల మధ్య కుటుంబ సౌఖ్యం, నిశ్చింత. 54లో గౌరవాధికారములు. 63 నుంచి 72 మధ్యకాలం అనారోగ్యం, శరీరపీడ, మారక భయాలు ఉండొచ్చు. మృగశిర నక్షత్రమందు అమ్మాయి రజస్వలైనచో మంచిదే, దోషమేమీ లేదు. ఇంట ఎవరైనా పెద్దవారు మృతి చెందితే మృతి కలిగిన 3 నెలలు గృహాన్ని విడిచిపెట్టాలి. వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజలు, ఆరాధనలు చేయుట చాలా మంచిది, దోష నివృత్తి అవుతుంది. వీరు ఉంగరంలో ధరించవలసిన జాతి పగడము. వీరి అదృష్ట సంఖ్య 9. 1, 2 పాదాలు ఎలా ఎంత బాగుంటాయో వాటికి పూర్తిగా ఆపోజిట్గా 3, 4 పాదాలు ఉంటాయి. కానీ మొత్తం 4 పాదాల వారు కూడా బాగా సంపాదించే తత్వం ఈ నక్షత్రానిది. ఒక విషయం ఏంటంటే మొత్తం 27 నక్షత్రాలలో అన్ని నక్షత్రాలు దోషం కాదు. వాటిల్లో 18 నక్షత్రాలు మాత్రమే దోషం, మిగిలిన వాటికి దోషం లేదు. ఆ విధంగా దోషం లేని నక్షత్రాలు 9 ఉన్నాయి కదా. అది 1 అనురాధ, 2 ఆర్ద్ర, 3 ఉత్తరాషాఢ, 4 ఉత్తరాభద్ర, 5 పునర్వసు, 6 మృగశిర, 7 ధనిష్ట, 8 స్వాతి, 9 శతభిషం. ఈ 9 నక్షత్రాలకి ఏ దోషం రాదు, దోష పరిహారాలు ఏమీ లేవు. మిగతా 18 నక్షత్రాలకు దోష పరిహారాలు చేయాల్సిందే. ఆ దోష పరిహారాలు ఏంటో ముందు ముందు వీడియోస్లో మన్నవిస్తా. ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. హర హర మహాదేవ్ అని కామెంట్ చేయండి. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమో నమః.